జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండలం నర్సింగాపూర్ గ్రామంలో హరి హర క్షేత్ర పోషక సమితి ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో the new India assurance company limited వారి సౌజన్యంతో వ్యక్తిగత ప్రమాద బీమా 681 పాలసీలను చేయించడం జరిగింది. ఆదివారం ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో బాండ్లు పంపిణీ నిర్వహించడం జరిగింది. నర్సింగాపూర్ గ్రామానికి చెందిన రాచర్ల సత్తయ్య, సునీత దంపతుల కుమారుడు అశోక్ కుమార్కి చదువుకోవడానికి ఆర్థికంగా లేనందున ఆ సమాచారాన్ని ట్రస్టు సభ్యులకు తెలుపగా ట్రస్టు సభ్యులు గంగాడి శ్రీనివాసరెడ్డి, సింగిరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఒక అజ్ఞాత దాత 10,500 రూపాయలు వారికి ట్రస్టు సభ్యులచే ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్టు సభ్యులు పత్తి దేవేందర్ రెడ్డి, సింగిరెడ్డి వేణు, గిరివేన సమ్మయ్య, కొక్కుల సమ్మయ్య, నల్ల సమ్మిరెడ్డి, వంగల కొండలరెడ్డి, రమ, చింతల లింగారెడ్డి, సబ్బని శ్యామ్, కట్కూరి అనంతరెడ్డి, రవి యాదవ్, పాలసీదారులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు హరి హర క్షేత్ర పోషక సమితి ట్రస్ట్ నర్సింగాపూర్ గ్రామంలో గత 2 నెలల నుండి విలేజ్లో వ్యక్తిగత ప్రమాద బీమా పాలసీలు ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినది. వాటిని ఈరోజు మొత్తము 618 పాలసీలు చేయించి ఈరోజు హరి హర క్షేత్ర పోషక సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో బాండ్ల పంపిణీ నిర్వహించడం జరిగింది. మరియు మన నర్సింగాపూర్ గ్రామానికి చెందిన బీద కుటుంబానికి చెందినటువంటి రాచర్ల అశోక్ గారికి చదువుకోవడానికి బాగా ఇబ్బంది అవుతుందని ట్రస్ట్ వారికి తెలియజేయడంగానే ఆ ట్రస్ట్ సభ్యులు స్పందించి వారికి 10,500 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ట్రస్ట్ సభ్యులకు ధన్యవాదములు తెలియజేస్తున్నాను.